సహస్రలింగాల దేవాలయంలో వైభవంగా గురు దత్తాత్రేయ నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. Jagtial రూరల్ మండలం పొలాస గ్రామం శివార్లో ఉన్న సహస్రలింగాల దేవాలయంలో మంగళవారం గురు దత్తాత్రేయ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. గురు దత్తాత్రేయ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఆలయంలో శ్రీ గురు దత్తాత్రేయ స్వామివారి ఉత్సవమూర్తి పంచామృత అభిషేకాలు భక్తుల స్వస్థాలతో నిర్వహించి వివిధ రకాల పుష్పాలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించి మంగళహారతులు సమర్పించారు. ఈ విధంగా విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాదాలతో పాటు వేద ఆశీర్వచనం అందజేశారు. కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు నలమాసు గంగాధర్, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు, ప్రముఖులు పాల్గొన్నారు.
దదనా స్నాపయామి. శుక్రవశే జ్యోతిషచిత్రేణ వసాజ్యేన స్నాపయామి. ఆజ్యేన స్నానానంద కళ్యాణదాయిని సౌభాగ్యం అస్వే దత్తాయ దాస్తం విపరీతనా శ్రీః దత్తాత్రేయ గృహాయ మే. అక్షతయోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పుష్మాన్ భవతి. క్షేత్రం వాపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పుష్మాన్ భవతి. య ఏవం వేద.
ఏవం వేద పుష్పోదకస్నానం సమర్పయామి.
పుష్పార్చనం గత్వేనారః. ఫలోం సద్యో జాతం ప్రపద్యామి.
ఓం సత్యం
సద్యో జాతాయ వై నమో నమః. భవే వామదేవాయ నమః.
వామదేవాయ
నానావిధ ఫలార్చనం చ కరిష్యామి. శ్రీ దత్తాత్రేయ స్వామి దేవతాభ్యో నమః. ఫలార్చనం గత్వేన శుద్ధోదక స్నానం మహాప్రోక్షణం కరిష్యే.
సర్వేభ్య సర్వేభ్య
ఓం సంకలే
శాంతిరస్తు, పుష్టిరస్తు, వృద్ధిరస్తు, విఘ్నమస్తు, ఆరోగ్యమస్తు, సర్వసంపదస్తు. వస్త్రోపవస్త్రార్థే ప్రత్యక్ష వస్త్రం సమర్పయామి. అక్షతాం సమర్పయామి. ప్రజాపతే
మీరు కట్టు.
బలమస్తు తేజ. తాం పుష్పమాలాం సమర్పయామి.
అంత గట్టి.
ప్రభో మయా కృతాం పుష్పార్థాం పుష్పమాలాం సమర్పయామి. కిందికి. ఓం సంప్రాదచ విరాదచ విద్మహే ప్రియలక్ష్మీ రాజదేవగతయా మాతకుంతి ఆమతి మానారి జగతు పురుషం జగతు అభిప్రదజ్ఞాగైత్రియామా పరిపాతయ. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి, వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు వినాయక విఘ్నేశ్వర విఘ్నేశ్వర నీకు హారతి. కార్తీక మాసములో సంకష్టారోజున వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, రాజాయ నీకు మంగళహారతి, వినాయక విఘ్నేశ్వర నీకు హారతి. ఏ పూజ చేసినా వరమిను వరమిదేవయ ఏ భజన ఓం నమః శివాయ. సహస్ర లింగాల దేవాలయంలో ఈ రోజు నుండి దత్త నవరాత్రి ఉత్సవాలు పౌర్ణమి వరకు వస్తున్నాయి. ఈ దత్త నవరాత్రి ఉత్సవాలలో భక్తులందరూ పాల్గొని సామూహికంగా చేస్తున్నాము. లోకల్యార్థమై అందరికి కూడా ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం, ఐక్యత ఉండాలా చూడాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే అందరం బాగుంటే అందులో మనం బాగుంటాం కనుక మరి సామూహిక కార్యక్రమం చేపట్టాము. ప్రతి నిత్యం జరుగుతుంది. అలాగే రేపటి రోజున సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి అంటే సుబ్రహ్మణ్య స్వామి జయంతి కనుక ఆ సుబ్రహ్మణ్య స్వామికి కూడా అభిషేకాలు చేసుకుంటే సామూహికంగా మనకు నాగదోషం, కాలసర్పదోషం వంటి దోషాలు ఏమైనా తొలగిపోతాయి. అందరూ కూడా రేపు వచ్చి పాల్గొని కార్యక్రమం అందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఇది లోక కళ్యాణార్థం కనుక అందరం బాగుంటాం. కావున అందరు రావాలి, అందరం చేసుకోవాలి. అందరికీ ఆ సహస్రలింగేశ్వర స్వామి కృపా కటాక్షాలు, ఆ దత్తానుగ్రహం, అలాగే సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. బలో సహస్రలింగేశ్వర భగవానికి జై.